రాజకీయాల్లో పాల్గొన్నాం, ప్రెసిడెంట్లు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు అన్నీ అయ్యారు. ఇప్పుడు నారాయణ గారు మనకన్నా చిన్నవాడు, నాకన్నా చిన్నవాడు, మా కాకరప్పారావు గారి బిడ్డ. అతను చిన్న వయసులో అభిందంటే ఆయన ఆల్రెడీ ఆ వేషాలు వేసేసాడు. క్రితం జన్మలో ఇందాక చెప్పాడు కదా తను 80-84 లక్షల జన్మలు అట్లు అన్నీ వేసుకొచ్చేసారు. అవన్నీ వేసిన తర్వాత, ఆ వేషాలన్నీ వేసిన తర్వాత ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఆ అనంత చైతన్యాన్ని, అనంత ఆనందాన్ని అనుభవించడానికి. అంచేత ఎవరు కూడా మీ ఇళ్లలో ఆ డబ్బు, దర్శనం, పదవుల గురించి ఆలోచించొద్దు. ఎవరన్నా ఉన్నా ఇలా ఆలోచించండి, అన్ని వేషాలు వేసేసాము, ఇంక వచ్చింది చివరి ఈ మజిలీలో భగవంతుడి దగ్గరికి వెళ్తున్నాము, అంచేత మనకి ఈ అవకాశం ఇచ్చాడు భగవంతుడు, అంచేత మనం ఉన్నతంగా ఉపయోగించుకోవాలని ఆలోచించండి. అంతేగాని కాకరప్పారావు గారు అబ్బాయి అతనికి 50 ఏళ్ళు ఎప్పుడు బతికుంటాడు, వాళ్ళ కొడుకు చూడు 50 ఏళ్ళు అతను కూడా, అయ్య బాబోయ్ ఎంత వ్యాపారము, ఎంత వ్యాపారము, లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడు, ఇతను వ్యాపారం చేయడు, ఏమి చేయడు, డబ్బు ఉంది ఏం చేయడు, ఆ మెహర్ బాబా అంటాడు, ఇది అంటాడు అని అనేవాళ్ళు ఉంటారు సంఘంలో. కానీ మీరందరూ మనమందరం ఆలోచించాల్సింది ఏంటంటే, మీరందరూ కూడా మనమందరం కూడా ఆ డ్రామాలు, ఆ వేషాలు ఈ క్రితం జన్మలో వేసేసాం, వచ్చాం. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా మనసు పెట్టి ఇక్కడ అనంత ఆనందాన్ని, ఆ సద్గురు యొక్క దర్శనాన్ని కోరుకుంటా వచ్చాం. అంచేత ఏముంది, డిస్కరేజ్ అవ్వకండి. ఒకవేళ ఎవరైనా ఈ చిన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు ఒకటి మీకు డబ్బు సంపాదనకి ఇబ్బందిగా ఉందన్నప్పుడు ఆయనకు ఒక మొర ఆలించి ప్రయత్నం చేయండి, ఒక మంచి ప్రయత్నం చేయండి, ఒక మంచి ఉద్యోగం లేక ఒక మంచి వ్యాపారం చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆయన మీకు 100కి 1000 వంతులు, 1,00,000 వంతులు సహకరిస్తాడు, ఆయన మిమ్మల్ని దీవిస్తాడు. ఏది ఎందుకు గడవటం లేదయా, నేను పట్టుకున్నాను గడవటం లేదంటే కాదు. అంచేత నేను ఇది ఒకటి చెప్పడం మర్చిపోయాను. అంచేతే మీరందరూ మనమందరం కూడా చివరి మంజిలీలో ఉన్నాం. అంచేత ఏదో డబ్బు సంపాదించలేకపోతున్నాం, లేకపోతే ఇతనికి ఏం చేస్తారని ఎవరన్నా అన్నా దాని గురించి ఏం పట్టించుకోకండి. నమస్కారం.
అవతార్ మెహర్ బాబా ఆధ్యాత్మిక కేంద్రం ఎంతో అదృష్టం చేసుకున్నటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఎందుకంటే నేను ఎన్నో సెంటర్లు వెళ్తున్నాను. పాడేవాడు ఉంటే వాయించేవాడు లేడు, వాయించేవాడు ఉంటే పాడేవాడు లేడు. అలాగే మన అదృష్టం ఏంటంటే పాడేవాళ్ళు ఉన్నారు, వాయించేవాళ్ళు ఉన్నారు. అలాగా స్త్రీ మండలిలో మన సరోజిని గారు, బేబీ గారు లవకుశులాగా అద్భుతంగా పాడేవాడి భాగ్యం ఉంది. అలాగే సర్వీసులో పాటల్లో మన ప్రసాద్ అచ్యుత వన్ సెకండ్ అందరూ కూడా the best service. సంసారాన్ని ఎదుర్కొంటూ వ్యవసాయం చేసుకుంటూ బాబా కార్యక్రమం చేయడం చాలా కష్టమైంది. దీంట్లో పాలు పంచుకుంటూ మీరిద్దరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ, మరొక విషయం ఏంటంటే గాయకులు ఉన్నారు, వాయించేవాళ్ళు ఉన్నారు. ఇంకో అదృష్టం అంటే మహేశ్వరుడు ఇచ్చాడని ఆ వరం చెప్పే విధానం. పెద్దవాళ్ళు ఎంతమందో ఉన్నారు, కొడుకులు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు, అదే వయసు గల వాళ్ళు ఉన్నారు. కానీ అంత చిన్న వయసులో ఆ ఆధ్యాత్మిక తత్వం పట్టడం మనకి ఎంతో అదృష్టంగా భావిస్తూ పాడేవాళ్ళు ఉన్నారు, వాయించేవాళ్ళు ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక మెహర్నారాయణ ద్వారా మనకి చెప్పే భాగ్యం కూడా కలిగింది. ఎందుకంటే మనం ఎక్కడెక్కడి నుంచి తీసుకొస్తుంటాం మాట్లాడడానికి, మనకి అవకాశం ఉంటే పిలుస్తాం, లేదా మెహర్నారాయణ గారు చెప్పేస్తారు. ఆ భాగ్యం మనకి కలిగినందుకు మెహర్నారాయణ thank you. Next ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క అయిపోతుంది భజన రూపంలో ప్రేమిస్తుంటాడు ఒక్కొక్కరు. ఇప్పుడు మెహర్నారాయణ గారు చెప్పారు, మంచి విషయాలు చెప్పారు, అది హార్ట్ టచ్గా ప్రేమిస్తారు. గంగాధర్ గారు చెప్పారు, అంటే మన సంగీత ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మీది గాత్రం బేస్ వాయిస్, మీది ముత్యాలు పడుతున్నాయి. అలాగే 6 ఏళ్ళు కుర్రాడి నుంచి 60 ఏళ్ళు ముసలోడు దాకా మీ యొక్క స్పీచ్ హృదయానికి హత్తుకుంటుంది. మరొకటి ఏంటి, ఇంకా 5 నిమిషాలు చెప్పి ముగించేస్తాను. మనం దీక్ష ఉండాలి, కృషి ఉండాలి. ఈ మూడు ఉంటే మన బాబా మనకు వశం ఉంటాడు. పట్టుదల అంటే ఏమిటి? మన ఎందుకు మన బాబా మనకు ఎందుకు వస్తున్నాడు అని చెప్పేసి ఒక మంచి పట్టుదల ఉండాలి. అలాగే కృషి ఉండాలి, దీక్ష ఉండాలి. ప్రొద్దుట 14 సార్లు బాబా నామం చేయాలి. రాత్రి పడుకునేటప్పుడు 14 సార్లు నామం చేయాలి. 30 ఏళ్ళ క్రితం యార్లగడ్డ రామారావు గారికి భార్యకి పెద్ద ఆపరేషన్ అయింది. అప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళాను. అంత ఆపరేషన్లో కూడా ఎవరైనా నారాయణ, రామ, కృష్ణ అంటారు. వాళ్ళు అలా అన్నారు, చూసే గౌరీ పెరట్లో ఉల్లిపాయ వెళ్ళిపోతే తీరా అన్నారు. అప్పుడు రామారావు గారు, నీకు గుర్తుందా?
పడుతున్నాయి. ఏమిటి స్వభావాలు? మెహర్ బాబా గుడి నుంచి నడిచి వెళ్తున్నాను, రాయి తగిలింది. రాయికి ఏం తెలుసు? కఠినంగా ఉండడం తెలుసు. రాతి సంస్కారం. అలాగే ముందుకు వెళ్ళేటప్పటికి ఇంకా ఏవో ఏవో అడ్డులు వస్తూ ఉంటాయి, ఈ మట్టి అంతా అంటుకుంటూ ఉంటారు. అలాగే ఇన్ని ఉపాధుల్లో శిల దగ్గర రాతి సంస్కారాన్ని ప్రోగు చేసుకున్నామంట. వృక్షం దగ్గర ఇంకో సంస్కారాన్ని ప్రోగు చేసుకున్నాం అంటే ఏంటంటే ఉన్నదాంతో సరిపోదట, అంతా నాకే కావాలి అనేటువంటి సంస్కారాన్ని అక్కడ ప్రోగు చేసుకున్నామంట. అంటే ఈ ప్రయాణంలో మనం ప్రోగు చేసుకోలేదు అన్న సహజంగా వచ్చేసింది ఇవన్నీ కూడా. ఇక్కడి నుంచి రామాలయం వెళ్ళేటప్పటికి ఎంత దుమ్ము నాకు కావాలని అంటించుకోకపోయినా ఈ సంస్కారాలన్నీ కూడా నా యొక్క చైతన్యంపై ముద్రితమైపోయింది. ముద్రితమైపోయి ఇవి నన్ను బంధిస్తున్నాయి, బాధిస్తున్నాయి, నన్ను సహజంగా వ్యక్తం కానివ్వకుండా అడ్డుపడుతుంది. ఇది సమస్య. అందుకనే మనస్సుని నియంత్రించుకోలేకపోతున్నాం, మనస్సుని మన ఆధీనంలో తెచ్చుకోలేకపోతున్నాం. ఎందుకంటే చైతన్యము సంస్కార ముద్రితమై ఉంది. ఎటువంటి సంస్కార ముద్రితమై ఉంది? భౌతిక చైతన్య సంస్కార ముద్రితమై ఉంది అని తెలియజేస్తాం. చైతన్యం ఎలా ఉందంట? భౌతిక రూపంలో ఉందంట. భౌతికము అంటే అర్జున్ చెప్తాడు, పదార్థము అంటాడు, అంటే వస్తువు అంటాడు. అంటే ఇది వస్తువు, మైక్ ఒక వస్తువు. మనకి ఏమి కనిపించినా ఎలా కనిపిస్తుంది? వస్తువు రూపంలోనే కనిపిస్తుంది మన కళ్ళకి. ఈ వస్తువు రూపంలో అన్ని కనిపించడానికి ఆధారం ఏమిటి? చైతన్యంపై భౌతిక సంస్కారాలు ఉన్నాయి. ఈ భౌతిక సంస్కారాలు ఏం చేస్తున్నాయంటే నాకు వేర్పాటు భావన ఇస్తుంది. ఏంటి వేర్పాటు భావన? నా ఆకృతి వేరు, నీ ఆకృతి వేరు, నేను ఇది, మీరు అది, నేను ఎలాగా మీరు అలాగా అనేటువంటి ద్వంద్వానుభవాన్ని ఇస్తున్నాయంట భౌతిక సంస్కారాలు, భౌతిక చైతన్యముతో ఉన్నటువంటి సంస్కారాలు. ఈ భౌతిక చైతన్యముతో ఉన్నటువంటి సంస్కారాలతో మానవుడిగా జీవిస్తున్నామంట మనం. ఇది మన యొక్క జీవన విధానం. ఇక్కడ ఉన్నామంట మనం ఫస్ట్. ఇక్కడి నుంచి తెలుసుకోవాలంటే సోహం అంటే ఏమిటో. ఈ భౌతిక సంస్కారాలతో జీవిస్తున్న మనము ఈ చైతన్యం ఏం చేస్తుంది? అనుభవాన్ని ఇవ్వాలి, ఆత్మ యొక్క అనుభవాన్ని ఇవ్వాలి. కానీ దాని ఫంక్షనాలిటీ మారిపోయింది. ఏం మారిపోయిందంటే ముందు ఆత్మ యొక్క అనుభవం ఇవ్వాలంటే భౌతిక సంస్కారాల నుంచి బయటకు రావాలి, అంటే సహజ సంస్కారాల నుంచి బయటకు రావాలి. దానికి ఏం చేస్తుందంటే ఈ చైతన్యము మన చేత 84 లక్షల పునర్జన్మలు ఎత్తిస్తుందండి. మానవుడిగా పుట్టిన తర్వాత మనము 84 లక్షల సార్లు పుట్టి మరణించి జన్మిస్తూ ఉంటాం. ఒక్కసారి రెండుసార్లు కాదండి, 84 లక్షల సార్లు మనం పుడతామంటాం, మరణిస్తామంటాం, జన్మిస్తామంటాం. ఎందుకంటే మన చైతన్యంపై అంత బలమైనటువంటి సంస్కారాలు ఉన్నాయి.
ఈ 84 లక్షల పునర్జన్మల్లో ఒకసారి పుట్టిన నాకు, మరణించిన నాకు తదుపరి జన్మలో అంటే తర్వాత పుట్టిన నాకు కిందటి జన్మ గుర్తుండదు, ఏ స్మృతి కూడా ఉండదు. కిందటి జన్మలో ఏం జరిగిందో ఏ స్మృతి ఉండదంట. ఎందుకంటే ఆ జన్మ ఆ జన్మదే, ఈ జన్మ ఈ జన్మదే, ఏ స్మృతి కూడా ఉండదంట. ఎందుకు ఉండదు? ఎలా మారింది? సంస్కారాన్ని ఖర్చు పెట్టాలి, భౌతిక సంస్కారాన్ని బయటకు తీయాలి, భౌతికంగా ఉన్నటువంటి సమస్త సంస్కారాన్ని బయట ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టడానికి చైతన్యం ఏం చేస్తే నీ చేత పునర్జన్మను ఎత్తిస్తూ ఉంది. ఎత్తించేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక జన్మలో ఒక రకంగా, ఇంకో జన్మలో ఇంకో రకంగా, ఒకసారి లేనివాడిగా, ఒకసారి ఉన్నవాడిగా, ఒకసారి స్త్రీగా, ఒకసారి పురుషుడిగా, ఒకసారి రాజుగా, ఒకసారి ఆరోగ్యవంతుడిగా, ఒకసారి ఆరోగ్యం లేనిగా వాడిగా, ఒకసారి తెలివైన వాడిగా, ఒకసారి తెలివి లేని వాడిగా, అనేక ద్వంద్వానుభవాలు అనుభవింపజేస్తుందంట చైతన్యం. ఎందుకు అంటే నీపై బలంగా ఉన్న భౌతిక సంస్కారాల నుంచి విడుదల చేయడానికి. చివరికి వచ్చేసరికి చైతన్యము నిన్ను సద్గురువు దగ్గరికి లేదా అవతార పురుషుడి దగ్గరికి చేరుస్తాడు. లభిస్తాడంట, అవతారుగానే లభిస్తాడు. ఎందుకు అంటే చైతన్యము ఫంక్షన్ ఇంకా పూర్తవ్వలేదు. చైతన్యము నీకు అనుభవాన్ని ఇవ్వాలి. నీవు భగవంతుడు అనే అనుభవాన్ని నీకు ఇవ్వాలి అంటే ముందు సంస్కారాల నుంచి బయటకు రావాలి. ఈ సంస్కారాల నుంచి బయటకు రావడానికి ఈ చైతన్యం ఏం చేస్తుందంటే నిన్ను ఈ యొక్క భౌతిక సంస్కారాల నుంచి బయటకు రావడానికి నీ చిత్తములో ఉన్నటువంటి సహజ సంస్కారాల్ని
Avatar Meher Baba की जय, Avatar Meher Baba की जय। मातृश्री मेहर गायत्री देवी समेत समर्थ सद्गुरु श्री मेहर चैतन्य जी महाराज की जय। मातृश्री मेहर गायत्री देवी समेत समर्थ सद्गुरु श्री मेहर चैतन्य जी महाराज की जय। मातृश्री मेहर गायत्री देवी समेत समर्थ सद्गुरु श्री मेहर चैतन्य जी महाराज की जय।
బాను బాను.
జై జై మెహర్ బాబా జై జై, జై జై మెహర్ బాబా జై జై. మెహర్ లహరిలో ఓలలాడరా, దేవదేవుని పాట పాడరా. జై జై మెహర్ బాబా జై జై, జై జై మెహర్ బాబా జై జై. మెహర్ లహరిలో ఓలలాడరా, దేవదేవుని పాట పాడరా. ప్రేమకు ఆయన పెన్నిధిరా, మోక్షగామికి సన్నిధిరా. ప్రేమకు ఆయన పెన్నిధిరా, మోక్షగామికి సన్నిధిరా.
మహిని జనించిన మానవ రూపుడు, మనస్సులు దోచిన ప్రేమ స్వరూపుడు. మహిని జనించిన మానవ రూపుడు, మనస్సులు దోచిన ప్రేమ స్వరూపుడు.
కరుణకు నిలయము, వరముల గురువు, సరసన లేడను విరహము వలదు. తలచిన ఎంతట చెంతకు చేరి, తలచిన ఎంతట చెంతకు చేరి.
మెహర్ లహరిలో ఓలలాడరా, దేవదేవుని పాట పాడరా. ప్రేమకు ఆయన పెన్నిధిరా, మోక్షగామికి సన్నిధిరా.
ప్రేమకు ఆయన పెన్నిధిరా, మోక్షగామికి సన్నిధిరా.
నమ్మిన వారికి కొమ్ముగాచును, చిత్తశుద్ధితో కొలచిన బ్రోచును.
నమ్మిన వారికి కొమ్ముగాచును, చిత్తశుద్ధితో కొలచిన బ్రోచును. బాధలు తీరిన గాథలు ఎన్నో, విన్నవి కన్నవి ఎన్నో ఉన్నవి. బాబా కన్నా పరమేమి ఉన్నది, బాబా కన్నా పరమేమి ఉన్నది.
మెహర్ లహరిలో లలాడరా, దేవదేవుని పాట పాడరా. ప్రేమకు ఆయన పెన్నిధిరా, మోక్షగామికి సన్నిధిరా.
ప్రేమకు ఆయన పెన్నిధిరా, మోక్షగామికి సన్నిధిరా. జై జై మెహర్ బాబా జై జై, జై జై మెహర్ బాబా జై జై, జై జై మెహర్ బాబా జై జై, జై జై మెహర్ బాబా జై జై,
జై జై మెహర్ బాబా జై జై,
జై జై మెహర్ బాబా జై జై,
జై జై మెహర్ బాబా జై జై,
జై జై మెహర్ బాబా జై జై.
జై జై మెహర్ బాబా జై జై.